ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడీఎస్యు ఆధ్వర్యంలో సూళ్లూరుపేట విద్యార్థినులతో బజారు వీధులలో we want justice అంటూ నినాదంతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఆర్టీసీ బస్టాండ్ సెంటర్లో ప్లకార్డులు చేతపట్టి మానవహారం ఏర్పడి ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా పీడీఎస్యు రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు మానస మాట్లాడుతూ దేశంలో మహిళలకు రక్షణ కరువైందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే నిందితులను గుర్తించి వారిని కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు. మహిళలపై దాడులు చేసేవారిని బహిరంగంగా ఎన్కౌంటర్ చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు జిల్లా కార్యవర్గ సభ్యులు నరేంద్ర, విద్యార్థినులు పాల్గొన్నారు.
నా పేరు ఢిల్లీ ప్రియ. కలకత్తాలో ఒక జూనియర్ డాక్టర్ని హత్య చేయడం జరిగినది. దీనిపై ఇక ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే మేము ర్యాలీలు, బంద్లు చేయడం జరుగుతుంది. కఠినంగా తీసుకోకపోతే మేము విద్యార్థులకు మాకు ప్రొటెక్షన్ కావాలి. గవర్నమెంట్ ప్రభుత్వం ఎక్కువ చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. లేకుంటే విద్యార్థులు అందరం కలిసి ర్యాలీలు చేస్తాము, బంద్లు చేస్తాము.
అందరికీ నమస్కారం. నా పేరు అభినయ. ఇప్పుడు కోల్కతాలో జరిగిన అత్యాచారం రేపు మనకే జరుగుతుందని ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఏ ఏ కంట్రీలో ఎన్నెన్నో చట్టాలు పెడుతున్నారు అమ్మాయి పైన అత్యాచారం చేస్తే, కానీ మన కంట్రీలో మాత్రమే మనం అరెస్ట్ చేస్తే కొద్ది రోజుల్లోనే బయటకు వదిలేస్తున్నారు. చిన్న పిల్లని చూడకుండా ఇలా చేస్తున్నారు. మనం ఇప్పుడు ఇండిపెండెన్స్ డే జరుపుకున్నాం కాబట్టి, కానీ కంట్రీకి మాత్రమే ఇండిపెండెంట్ వచ్చింది, కానీ మనకెవరికి ఇండిపెండెంట్ రాలేదు. ఒక అమ్మాయి ఎప్పుడు నైట్లో తడిగా నడిచి వెళ్తుందో అప్పుడే ఇండిపెండెన్స్ డే. మనం ఇండిపెండెన్స్ డే జరుపుకోవడం కూడా అది కరెక్టో ఏమో నాకు తెలియదు, కానీ ఇండిపెండెన్స్ డే మన కంట్రీకి ఇంకా రాలే. ఎప్పుడు అమ్మాయి నైట్లో తడిగా వెళ్తుందో అప్పుడే ఇండిపెండెన్స్ డే వచ్చింది.
నా పేరు కె నరేంద్ర, పీడిఎస్ ఉమ్మడి నెల్లూరు జిల్లా కార్యవర్గ సభ్యులు. మొన్న ఆగస్టు 15న జూనియర్ డాక్టర్ మీద జరిగిన అత్యాచారం దేశాన్ని కుదిపేసింది. అలాగే చిన్నారి నుంచి ఆరేళ్ల బిడ్డ నుంచి, పురిటి బిడ్డ నుంచి 70 ఏళ్ళ ముసళ్ళ వరకు ఎవరికి ఫ్రీడమ్ లేకుండా పోతా ఉంది. చిన్న పిల్లలైతేమి, పండు ముసలైతేనేమి, ఎవడో లేకుండా ఏ విభేదాలు లేకుండా ఈ అత్యాచారం చేయడం చాలా దౌర్భాగ్యం. అలాగే మన దేశంలో జరుగుతున్నటువంటి అత్యాచారాల గురించి మన నరేంద్ర మోదీ గారు పట్టించుకోవడం, ఎన్నిసార్లు మనం చెప్పినా, ఎన్ని ధర్నాలు చేసినా విద్యార్థి సంఘాలుగా అసలు పట్టించుకోవడం లేదు. అసలు ప్రభుత్వం చలనమే లేదు. అలాగే ఇంకా ఎన్ని ఈ అత్యాచారం గురించి నిందితుడు ప్రెస్ మీట్ ఇస్తూ ఉన్నాడు. పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత నేను చేసే చేస్తాను, మీరు కావాలంటే ఊరు తీసుకోండి అని చెప్పేసి నిన్న పోలీసుల దగ్గర ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. అలాగే వాళ్ళకి ప్రభుత్వం ఎటువంటి అండదండ లేకుండా ఒక నిందితుడు ఇలా చేస్తాడని చెప్పేసి విద్యార్థి సంఘాలుగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. అలాగే మన దేశంలోనే ఎన్నో చిన్నారుల దగ్గర నుంచి పండు ముసలి వరకు అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా కనీసం మన హైదరాబాద్లో దిశ జరిగింది. దిశలో అసలు ఎన్కౌంటర్ చేసినా కూడా ఎటువంటి నిందితుల మీద చలనమే లేకుండా పోతా ఉంది. ఇప్పుడు.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.